మనం ఇది నా మనస్సు, నా శరీరం అని చెబుతుంటాం. అవును, మనమే వాటికి యజమాని. మన శరీరం మట్టి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం అనే పంచభూతాల కలయికతో ఏర్పడినదైతే మన ప్రాణం అంటే ఏమిటి? మన శరీరంలోని ఏ అంగంలో ప్రాణం ఉన్నది? మెదడు మనసు కాదు. మనసుకు పర్యాయపదంగా వాడబడే గుండెకు రక్తప్రసరణ చేయడం తప్ప వేరే పని తెలియదు. ఇంద్రియాలు కేవలం మనసు చెప్పింది చేసే సాధనాలు మాత్రమే. హ్యూమన్ మైక్రోస్కోపిక్ అనాటమీ చదివాము, మానవదేహం యొక్క అంగాంగాన్ని కోసి చూశాము. కాని ప్రాణం అన్నది ఎక్కడుందో కనుగొనలేకపోయాము. ఇదే ఆధునిక వైద్యశాస్త్ర అంతిమ ప్రయోగ ఫలితం. మనం ప్రతిరోజూ 21,600 సార్లు శ్వాస తీసుకుంటున్నప్పుడు సోహం అనే ప్రశ్నకు సమాధానం లోపలి నుండే వస్తుంది. మనం గాలి పీల్చేటప్పుడు సో అనే శబ్దాన్ని తయారు చేస్తాము. గాలిని వదిలినప్పుడు హం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తాము. సోహం.